సో రాష్ట్రంలో దారుణం, మళ్ళీ కులపు గొడవలు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బండ్లమూడి దళిత కాలనీలో దళితులను అదే గ్రామానికి చెందిన పెత్తందారులు మారణాయుధాలతో దాడి చేసి గాయపరిచారు. అయితే పోలీసులు ఎదుటే ఈ చర్యకు పాల్పడ్డారు. అయినా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడం, బాధితులపైన కేసు నమోదు చేయడం విమర్శలకు దారితీస్తోంది. అయితే బాధితుల కథనం ప్రకారం బండ్లమూరి దళిత కాలనీకి చెందిన దళితుల భూముల్లో సరుగుడు మొక్కలను ఆదివారం అదే గ్రామానికి చెందిన శ్రీనివాసులు రెడ్డి అయితే బాల ఓబుల్ రెడ్డిలకు చెందిన గొర్రెలు మేశాయి. దీనిపై దళితులు ప్రశ్నించినందుకు రెండు గ్రూపుల మధ్య వాదోపదాలు జరిగాయి. అయితే సోమవారం ఉదయం దళిత కాలనీకి చెందిన వారు దీనిపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో విచారించడానికి గ్రామానికి పోలీసులు మధ్యాహ్నం వెళ్లారు. మా మీదనే కేసు పెట్టి పోలీసులను తీసుకొస్తారా అంటూ శ్రీనివాసులు రెడ్డి ఓ బాల ఓబుల్ రెడ్డి నేతృత్వంలో దాదాపు యాభై మంది కర్రలు మారణాయుధాలతో పోలీసుల ఎదుటే దళితులను ఇష్టారీతిన కొట్టారు. అయితే ఈ దాడిలో దళితులు కంఠం యేసుదాసు, కంఠం రామయ్య, అయితే యేసోబు, ఎలిసమ్మ, కోటయ్య, అదేవిధంగా యేసోవాలను తీవ్ర గాయాలయ్యాయి. అయితే వారికి చికిత్స నిమిత్తం ఒంగోలు రిమ్స్ ఆసుపత్రి తరలించారు. దళితుల ఫిర్యాదు మేరకు ఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించారు. అయితే బాధితులకు న్యాయం చేయాల్సిన పోలీసులు ఇరు గ్రూపులపై కేసు నమోదు చేయడం విమర్శలకు తావితీస్తోంది. అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి కేవీఎస్ వ్యవసాయ కార్మిక సంఘం అని చెప్తూ ఉన్నారు. అయితే ఒంగోలు రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధిత దళితులను ఏపీఎస్ జిల్లా కార్యదర్శి బి రఘురాం, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి కంకణాల వెంకటేశ్వర్లు పరామర్శించారు. బాధితులపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి తక్షణమే వారిని అరెస్ట్ చేయాలని, కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అయితే బండ్లమూడి దళిత కాలనీని జిల్లా కలెక్టర్, ఎస్సీ కమిషన్ చైర్మన్, జిల్లా ఎస్పీ సందర్శించి బాధితులకు న్యాయం చేయాలని కోరారు. Thank for watching friends.